మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్స్ ఆఫీస్లో.
వదిన వాళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎందుకు వచ్చారు?
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ సాధు గారు ఎక్కడ ఉంటారు?
అటెళ్ళండి.
జేడి, అక్క వాళ్ళు
వదిన వాళ్ళు యువరాజ్ని కలవడానికి వచ్చారు. పద.
జేడి అంటే ఈ అమ్మాయి పిన్ని.
ఈ అమ్మేనా అబ్బోడిని అరెస్ట్ చేసి ఈడికి తీసుకొచ్చుండది. అబ్బోడిని కలిసి వచ్చినాక ఈ అమ్మిని కడిగి పారేస్తా.
ఒక్క నిమిషం, మిమ్మల్ని చెక్ చేయాలి.
హలో, మేమెవరో తెలుసా? మా స్టేటస్ ఏంటో తెలుసా?
మీ పై అధికారులు మా అమ్మిని కలిసేదానికి రోజులు రోజులు ఎదురు చూస్తా ఉంటారు. అలా మేము మీ దగ్గరకు వచ్చుండామని ఇలా అవమానిస్తా ఉండారా?
మేడం, ఇది రూల్. ఇక్కడ ఎవరినైనా చెక్.
మా పలుకుబడి ఏంటో చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా?
మీ ఆస్తిని డబ్బుల్ని బట్టి ఇక్కడ రూల్స్ మారవు సార్. అవన్నీ గుమ్మం దగ్గరే వదిలి లోపలికి రావాలి. లేదు మీకు మీ పంతమే ఎక్కువ అనుకుంటే నిరభ్యంతరంగా బయటికి వెళ్ళిపోవచ్చు.
మరిది గారు,
హ్యాండ్ ఓవర్ చేసుకో.
ఓకే సార్. సార్ ఫోన్ ఇవ్వండి.
Madam please.
ఏందమ్మి, నువ్వేనా నా కొడుకు నీడికి తీసుకుని వచ్చుండాది? నా కొడుకు ఆ సూర్యుని చంపేశాడు అనేదానికి ఏం సాక్ష్యాలుండాయని అరెస్ట్ చేసినారు?
పోలీసులు అరెస్ట్ చేసేటప్పుడు ఎవడ
కుటుంబాన్ని వదలడు. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి బయటపడాలంటే అక్కకి ఇక్కడ నా ప్రాణాలకి ప్రమాదం ఉందని తెలియాలి.
లీగల్ గా అన్ని ప్రొసీజర్స్ ఫాలో అయ్యే యువరాజ్ ని మేము ఇక్కడికి తీసుకొచ్చాం మేడం. ఆ పేపర్స్ కూడా మా వాళ్ళు మీకు ఇస్తారు, తీసుకుని వెళ్ళండి.
యాడికి పోయేది తమాషాగా ఉంటుందో? మా అబ్బోడిని చూడకుండా మేము యాడికి పోయేది లేదు.
సోమవారం కోర్టుకు తీసుకొస్తున్నాం. అప్పుడొచ్చి మీరు మీ యువరాజ్ని కలవచ్చు.
ఏంటి నాటకాలుగా ఉందా? నాలుగు రోజులు మా తమ్ముణ్ణి చూడనివ్వకుండా కలవనివ్వకుండా ఉండడానికి మీకే రైట్స్ ఉన్నాయి?
అమ్మా నొప్పి అమ్మా!
అది మన అబ్బడు గొంతే. అమ్మి, అబ్బడు ఏంనే ఉండాడమ్మి?
మేడం, పర్మిషన్ లేకుండా లోపలికి వెళ్ళొద్దు.
అమ్మా!
అబ్బోడా అబ్బోడా,
చూడమ్మా ఎలా కొట్టారు.
అయ్యయ్యో, అబ్బని కొట్టి చంపేస్తా ఉండారే.
బాబాయ్, చూడండి బాబాయ్ ఎలా కొట్టారు. నాకు చాలా భయంగా ఉందమ్మా.
రై, వజ్రపాటి ఇంటి వారసుడి మీద చెయ్యేస్తారా? ఎంత ధైర్యం మీకు?
తప్పు చేస్తే శిక్షించడానికి కోర్టు ఉంది, కానీ చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకుని చాలా పెద్ద తప్పు చేసావు.
అమ్మా, నాకెందుకో భయంగా ఉందమ్మా.
అబ్బోడా,
నన్ను ఏమైనా చేస్తారేమోనని భయంగా ఉందమ్మా. అక్క అక్క, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి అక్క, నాకు చాలా భయంగా ఉందక్క. అక్క
వీల్లేదు, వెళ్ళండి.
పిన్ని!
అమ్మా, అమ్మా, నీకేమైందమ్మా? అమ్మా
పిన్ని, నీకేం కాలేదు కదా? అనుకోనే పక్కాగా ప్లాన్ చేసే ఇవన్నీ చేసావని మాకు తెలుసు జేడి. నువ్వు చేసిన ఈ పనికి కాన్సిక్వెన్సెస్ చాలా భయంకరంగా ఉంటాయి. ఫేస్ చేయడానికి రెడీగా ఉండు. ఈ కౌశికి అంటే ఏంటో త్వరలోనే తెలుసుకుంటా. నా తమ్ముడు మీద ఇంకొక దెబ్బ పడినా నేను ఊరుకోను. పదండి పిన్ని.
ఇంకొకసారి ఆ మాట అంటే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. మేడం, మీరు ఇక్కడ గొడవ చేయడానికి వీల్లేదు, వెళ్ళండి.
అమ్మా కౌశికి, స్టేషన్కి వెళ్ళారా? యువరాజ్ని కలిసారా? బెయిల్ గురించి లాయర్తో మాట్లాడారా? ఏమైందమ్మా? అడుగుతున్నా ఎవరు ఏం మాట్లాడట్లేదు.
అక్కడికి వెళ్ళి అందరూ సన్మానం జరిపించుకుని వచ్చారు కదా మావయ్య, అందుకే ఆనందంలో ఎవ్వరికీ మాటలు రావడం లేదు.
రజనీ స్పెషల్ బ్రాంచ్ లో పెట్టారు బాబాయ్. మేము అక్కడికి వెళ్ళగానే
యువరాజ్ని కొట్టారా?
నొప్పితో అమ్మా అమ్మా అని అంటా ఉంటే నా మనసెంత విలవిల్లాడిపోయి ఉండాదో తెలుసా బా?
నేరం నిరూపణ కాకముందే ఆరోపణలు ఎదుర్కొంటున్న యువ
అవుతుందో చూపిస్తాను.
స్టేషన్లో జరిగింది వదిన వాళ్ళు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు కేదార్.
దాత్రి.
జై హింద్ సార్.
జై హింద్. శివయ్య లొకేషన్ ట్రేస్ అయింది.
అవునా సార్?
నీకు మన వాళ్ళు డీటెయిల్స్ పంపిస్తారు. వెంటనే మీరు అక్కడికి వెళ్ళండి. శివయ్యని జాగ్రత్తగా తీసుకురండి.
ఇవాళ శివయ్య మావయ్యని తీసుకొస్తాను సార్. చీకట్లో దొంగలా మనతో దాగుడు మూతలాడుతున్న ఆ మీనని కూడా తీసుకొస్తాను సార్. జై హింద్ సార్.
జై హింద్. Take care.
Okay sir.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.